హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చూడండి వర్షం అయితే వస్తుంది కదా, చలి అన్నం అవుతున్నది. చల్లగున్న అన్నం అయితే మనం తినలేం కదా. ఈవినింగ్ అయితే పిల్లగాళ్ళు ఏమైనా స్నాక్స్ చేయమంటే నేనైతే ఈ అన్నంతో వడాలు అయితే వేసిన చూడండి.
Hi friends, welcome to my
వడలు వేయటానికి అయితే అన్ని రెడీ అయితే పెట్టుకున్నా చూడండి. అవతల పక్క అయితే చాయ్ అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే పిండి కలిపి పెట్టాలి కదా. అన్నం అయితే మిక్సీలో అయితే వేసుకుంటున్నా. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకొని దాంట్లో జరంత ఉప్పు వేసుకొని, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ కలుపుకోండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, మళ్ళీ గట్టిగా రావు. వడలు వచ్చినట్టు చేయాలన్నమాట. సేమ్ వడలు చేసినట్టు చేయాలి. చలి అయితే ఎట్లుందంటే బాగా చలి పుడుతుంది. వడ ఈడవకుండా వడవకుండా వస్తుంది అనమాట వాన. మొత్తానికైతే పిండి అయితే పట్టేసిన చూడండి ఫ్రెండ్స్. దీంట్లో సరిపోని రవ్వ అయితే వేసుకుంటున్నా. నేనైతే కొంచెం అయితే వేసుకుంటున్నా. దీన్ని సుజీ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఎవరి భాషలో వాళ్ళు చెప్తారు. నేనైతే ఉప్మా రవ్వ అంట. ఈ ఉప్మా రవ్వ అయితే వేయించిన, ఫస్ట్ అయితే వేయించుకున్నాక దీంట్లో అయితే కలుపుకున్నా చూడండి. ఇంకా మొత్తం అన్నీ కలిపేసిన. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే చాయ్ తాగినంతసేపు అదైతే కొంచెం నానుద్ది, పిండి అయితే దగ్గరకు వస్తుంది. ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు, జర ఉల్లిపాయలు, జర ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల నుంచి వేసుకోవాలన్నమాట. ఈరోజైతే చూడండి నా టార్చ్ లైట్ మీద అట్లా పడుతుంది. కరెంట్ అయితే పోయింది, వర్షం అయితే వస్తూనే ఉంది, కురుతూనే ఉంది. ఇది కరెంట్ లేకపోతే పొజిషన్. నేను టార్చ్ చేస్తే ఇట్లుంది. ఇంకా పని అయితే కాలేదు. గిన్నెలు అయితే కడిగేసిన, మళ్ళీ పిల్లలు వచ్చే టైం అవుతుంది అనేసి స్నాక్స్ కోసం అయితే ఇలా అయితే చేసుకోండి. సూపర్ అవుతున్నాయి అబ్బా వడలు, బాగున్నాయి. మేమైతే బాగా అయితే ట్రై చేసినాం. నేనైతే ఫస్ట్ అయితే ట్రై చేసిన, ఫస్ట్ ట్రై చేసినా కూడా సక్సెస్ అయింది. మంచిగా అయితే వచ్చినాయి వడలు. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వడలు అయితే చేసి తిని టేస్ట్ చూసి నాకు కామెంట్ అయితే పెట్టండి. ఎవరికి కావాలో కామెంట్ పెట్టండి, నేను చేసి పంపిస్తా. వడలు అయితే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే పొంగుతున్నాయి. మినపప్పు అని ఇంత రౌండ్గా వస్తాయో రావా కానీ అంత రౌండ్గా అయితే వస్తున్నాయి. ఎంత నీట్గా వస్తున్నాయి అంటే అంత నీట్గా వస్తున్నాయి. ఇక్కడైతే ఇంకా పని ఉంటుంది. తినేది ఏం తక్కువ, గిన్నెలు ఏం ఎక్కువ. ఏం చేద్దాం, తినోళ్ళందరూ ఫ్రీగా తింటారు, రుద్దోళ్ళ పరిస్థితి ఏముంటుంది అనమాట. చేసేళ్ళకు రుద్దోళ్ళకు తోలు తీరిద్ది. ఇంకా నేనైతే నేను ఒకదాన్నే చేయాలా, నేను ఒకదాన్నే రుద్దాలా. యామిని పెద్ద అయితే నాకు యామిని హెల్ప్ చేస్తుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎవడు హెల్ప్ చేయరు, నాకు నేనే చేసుకుంటా. వాళ్ళకైతే ఏదో ఒకటి అయితే పెట్టాలి కదా స్నాక్స్ కోసం అయితే. ఇదైతే బాగుంటుంది, మీరు ట్రై చేయండి.
నేనైతే నేను నైట్ అన్నం పొద్దున్నే అయితే వీళ్ళు ఎవరు తినలేదు, నైట్ ఎవరు తినలేదు. ఇంకా పొద్దున్నే ఈ వాన కుడికన్నం తినుడే ఎక్కువ అంటే సద్దన్నం ఓడి తింటారా నాయన అని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. ఆ అన్నాన్ని సాయంత్రం రాగానే బయట తీసి పెట్టిన. అసలు ఎట్లుందంటే పుల్లు పుల్లుగా ఉందన్నమాట. దాన్ని మిక్సీ పడే మిక్సీ చేయబుద్ధి కావట్లే, పడే బుద్ధి కావట్లే. బియ్యం ఎంత రేటు ఉన్నాయి. బియ్యం అయితే అందరూ అయితే వేస్ట్ అయితే చేయమాకండి, అన్నాన్ని వేస్ట్ చేయమాకండి, ఏదో ఒకటి చేసుకొని అయితే తినండి. ఇక్కడైతే చూడండి వడలు ఎంత నీట్గా వస్తున్నాయో. మర్చిపోయాను మీకు చూపించడం. అట్లనే కొంచెం సోడా వేసుకోండి, వంట సోడా వేసుకుంటే ఇంకొంచెం నీట్గా వస్తాయి అన్నమాట. నేను కూడా వేసుకున్న వంట సోడా, వేసుకున్న ఏం లేదు, వేసుకోకపోయినా ఏం లేదు, మంచిగా పొంగుతాయి మంచిగా అయితే అనేసి వేసుకోవటమే. కానీ మా అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఫస్ట్ అయితే ఏమంటే మనం డాక్టర్ కాముగా, ఎవరిదో ఏదో ఒకటి ఫెయిల్ అయితేనే డాక్టర్ అవుతాం. అట్లనే ఆ మూల ఉన్న వాడైతే కొంచెం పోయింది, ఇంకా మిగతా అన్నీ అయితే మంచిగా అయితే వచ్చినాయి. ఇక్కడైతే మా ఆయన కూడా పనికి వెళ్ళి అయితే వచ్చిండు. నేను చేసిన చేసినట్టు ఆయన మింగ నేను మింగ అన్నట్టుగానే ఉంది. వాళ్ళ పేరు చెప్పుకొని మేమిద్దరం అయితే తింటున్నాం. వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చే కల్లా మళ్ళీ నేను వాళ్ళకి మళ్ళీ చేసి పెడతాను, పెట్టినా తిన్నారు వాళ్ళు కూడా. బాగున్నాయి మమ్మీ రోజు చెయ్యి అంటుర్రు. నేనైతే చాలా అన్నం అయితే చాలాసార్లు అయితే వేస్ట్ అయితే చేసిన. ఏదైతే ఇట్లా ఒకసారి చేద్దామని అయితే చేసి చూసిన, మంచిగా అయితే వచ్చినాయి.
ఇక్కడైతే మా ఆయన అయితే చూడండి, ఇక్కడ ఈ వడలు ఒక రౌండ్ అయితే తిన్నాడు, ఇంకొక రౌండ్కి అయితే అవుతున్నాయి అవి. అవి ఇంక ఎట్లయినా కావట్లేదు అనేసి జల్దీ జల్దీ అయితే ఒకవేళ ఆడ ఒక బీట్రూట్ ఉంటే ఆ బీట్రూట్ కోసుకుంటున్నాను అనమాట. ఆ కోసుకుని కూడా ఏడొచ్చి కోసుకుంటుంది చూడు, అసలుకే చీకటి ఉంది నాయన. కిచెన్లో ఇరుకు ఇరుకుందంటే వచ్చి కిచెన్లోనే నిలబడి కోస్తుండు. కోసినోడన్న డస్ట్బిన్లో ఎత్తుండా చెత్త, అట్లా కాదు షింకులో ఎత్తుండు అనమాట. మళ్ళీ అది నేను ఎత్తుకోవాలా, అట్లుంటుంది మా వాళ్ళ పరిస్థితి. ఇంట్లో పనులు అట్లా చేసిపోతారు, ఆ షింకులో చెత్త ఎత్తుకోవాలి, ఆ గిన్నెలు కడగాల, అట్లుంటుంది అబ్బా అందరి పరిస్థితి అయితే. మాకైతే ఈ వానకైతే గరం గరం వడలు అయితే అయిపోయినాయి. అదేదో ఇవి ఇన్ని పప్పు నానబెట్టాలా ఇవన్నీ చేయాలంటే చాలా టైం పట్టిద్ది. ఇట్లా అన్నం ఉంటే అప్పటికప్పుడు అయితే చేసుకోవచ్చు అనమాట. నా వాయిస్ కూడా చూడండి, నాకైతే బాగా సరిదైంది, దగ్గులేస్తుంది, ఇంకేం తింటట్టుకు లేదు. ఇవైతే కొంచెం పచ్చిమిర్చి కారం కొద్దిగా మంచిగానే వేసిన అనమాట. మీరు కారం ఉన్న కాయలు ఇంకా కారం కారంగా అయితే తింటున్నాం మేమైతే. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పని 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 పనిలోని ఊర్లు తిరుగుడు, ఈ లక్ష్మీ వ్రతం, ఇంక ఇవి అవి అయితే అలసిపోయినా సరిపోయిందనమాట. అస్సలు చేత కావట్లేదు. మళ్ళీ పెళ్ళి కబుర్లు వచ్చినాయి అబ్బా, ఇంక పెళ్ళి కాదుగా ఏదున్నా నా వల్ల కాదు, ఇంక పోనీకే ఇంకెటు అయితే పోయేది లేదు. ఇంక ఈ మధ్యలో ఏ ఫంక్షన్ వచ్చినా ఈ మధ్యలో అయితే పోయేదే లేదు. తర్వాత అరవకుండా పని చేసుకొని వచ్చినామా తిన్నామా ఉన్నామా అన్నట్టుగా ఉండాలా. డబ్బులు అయిపోతే ఒళ్ళు అలసిపోద్ది. ఇంక మా నాన్న దగ్గర అనుకుంటే దేనికైనా పోక తప్పదు, కొన్నిటికైతే తప్పించుకోవాలా. మళ్ళీ ఒక పెళ్ళి కబురు అయితే వచ్చింది. ఇంకా మేమైతే ఇంకా పెళ్ళికైతే వెళ్ళట్లేదు. ఫుల్ వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. వానలు హైదరాబాద్లోనే కూర్చుంటున్నాయి అనమాట, ఊర్లలో పోవట్లేదు. ఊరికి బుద్ధి కావట్లే వాటికి కూడా. వానలు కూడా హైదరాబాద్కి అలవాటు అయిపోయినాయి. మనుషులు ఎట్ట హైదరాబాద్కి అలవాటు అయిపోతుర్రో ఊరి నుంచి వచ్చి అందరూ. ఈ వాన కూడా ఊరికి పోకుండా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇది ఊరికి పోతేనే ఏడున్నోళ్ళ పొట్ట బూ వచ్చేది. ఈ వానలు రాక బియ్యం కూడా రేటు. జనం ఎట్లా నడిస్తే వాతావరణం కూడా అట్లనే నడుస్తుంది అనమాట. ఏడైతే నాట్లు వేసుకునేటోళ్ళకు ఉన్నట్టుగా ఏడ ఊరుతుంది, అదేదో ఊర్లలో కురితే పాపం వాళ్ళు అయితే నాట్లు వేసుకుంటారు, నారు పోసి వాన కోసం అయితే చూసుకుంటారు అనమాట. ఇంకా చూసేయండి నా వడలు అయితే ఇంకొక రౌండ్ కూడా అయిపోయినాయి. పిల్లలు కూడా వచ్చేసారు. నేను మామూలు వాయిస్ పెడదామంటే ఇంట్లో గోల అంటే గోల కాదు, కాకి గోల అనమాట మా ఇంట్లో. మా ఇంట్లో వీళ్ళు ముగ్గురున్నా సరే పది మందికి డబల్ అనమాట మా పిల్లగాళ్ళైనా వీళ్ళు. మేము ముందే ఐదుగురం కానీ మా అందరి నోట్ల కింద బయట నుంచి చూస్తే అమ్మ వీళ్ళ ఇంట్లో ఎంత ఎంతమంది ఉంటారు అనుకుంటారు, అట్లుంటుంది మా వాళ్ళతోటి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అయిపోయినాయి. చాయ్ అయితే తాగిన, అల్లం వేసుకొని కొద్దిగా సర్ది అయితే ఫుల్ సర్ది అయింది, తలకాయ నొత్తుంది. ఇంక ఈ పిల్లగాళ్ళు చేయి చేయన్నారు కాబట్టి ఇంక సద్దన్నం ఫ్రిడ్జ్లో పెట్టి పొదుపు చేసిన అనమాట. ఫస్ట్ టైం చేసిన పొదుపు.